నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఒక చెట్టు కింద గెంతులేసుకుంటూ ఆడుకుంటోంది. ఉన్నట్టుండి పక్కనే ఒక పుట్టలో ఉన్న పాము ఆ పుట్టలోంచి బయటకు వచ్చి జరజరమని పాక్కుంటూ కోతి వైపు వస్తోంది. ఆ పామును చూసి ఒక్కసారిగా భయమేసి తన్నెక్కడ కాటేస్తుందో అనే భయంతో కంగారుతో తన రెండు చేతులతో పాము మెడని గట్టిగా పట్టేసుకుంది. పట్టేసుకుని కేకలు పెడుతోంది భయంతో. ఆ కోతి కేకలు విని అక్కడ ఇక్కడ చెట్ల మీద ఉన్నటువంటి మిగతా కోతులన్నీ పరుగు పరుగున వచ్చి చూసాయి. చూసి కాస్త దూరంగానే ఉండి, అమ్మో ఈవేళ ఈ కోతికి చావు తప్పదు, ఒకవేళ ఆ పామును వదిలేసిందా ఖచ్చితంగా ఆ పాము కోతిని కాటేస్తుంది, కోతి చచ్చిపోతుంది. మనం కానీ దగ్గరికి వెళ్ళామా ఆ పాము మన్ని కాటేస్తుంది, మనం చచ్చిపోతుంది, ఎందుకు వచ్చిన బాధ అని దూరంగానే చూస్తూ కాసేపటికి చెట్టు ఎక్కేసాయి. కోతి మాత్రం చాలా గట్టిగా పాము పడగని నొక్కి పట్టుకుని కేకలు పెడుతూనే ఉంది. ఇంతట్లో ఓ సాధువు ఆ దారిలో వెళ్తున్నాడు. చూశాడు, కోతి అవస్థ గమనించాడు. అక్కడ చాలా గట్టిగా మెడ పట్టుకుంది కదా, అది కూడా గమనించాడు పాముని. అప్పుడు కోతితో ఆయన అంటున్నాడు, ఓసి పిచ్చిదానా, నువ్వు భయంతో చాలా గట్టిగా రెండు చేతులతో పాము పడగని పట్టుకున్నావు, ఊపిరాడగా ఆ పాము ఎప్పుడో చచ్చిపోయింది, ఇంకా నువ్వెందుకు అవస్థలు పడతావు, దాన్ని విసిరేసి నువ్వు వెళ్ళిపో అంటాడు. కోతి ఒక క్షణం పాము కేసు చూస్తుంది, విసిరేస్తుంది. నిజంగానే పాము ఎప్పుడో చచ్చిపోయింది. అమ్మయ్య బతుకు జీవుడా అనుకుంటూ కోతి పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాధువు కూడా తన దారిలో తను వెళ్ళిపోతాడు. చాలాసార్లు మనకు కష్టం వచ్చినప్పుడు ఊరికినే భయపడిపోతాం, కంగారు పడిపోతాం. అసలు కష్టం కన్నా ఈ భయము కంగారే మనల్ని మరింత కష్టపెడుతుంది.
మనం కష్టానికి సంబంధించినటువంటి భయాన్ని, కంగారు పడ్డాన్ని పక్కన పడేయాలి. అంతేకాదు, మనకు కష్టం వచ్చినప్పుడు భయపడిపోతూ ఎవరో వచ్చి మనకి ఏ సహాయం చేస్తారో అని దిక్కులు చూస్తాం. ఎవ్వరూ రారు. అలా ఎదురు చూడడం, ఆ ఎదురు చూస్తున్నంతసేపు భయపడిపోవడం, కంగారు పడిపోవడం, ఇదే మనల్ని మరింత కష్టాలకు గురి చేస్తుంది. అలా కాకుండా మనకి మనమే మనం ఏం చేయాలో ఆలోచించుకుని పని చేసుకుంటూ వెళ్తే మనకు వచ్చిన కష్టం తొలగిపోతుంది.